అందరికీ నమస్తే అండి. మీరు చూస్తున్నారు SGR NETI VAARTHA. నా పేరు ఎస్జి రెడ్డి. ప్రస్తుతం వ్యవసాయంలో పెట్టుబడులు పెరిగిపోయిన దృష్ట్యా రైతులు ఆధునిక పద్ధతులు, అదేవిధంగా ఆధునిక యంత్రాలు ఉపయోగించడం వల్ల చాలా వరకు పెట్టుబడి తగ్గించుకునే ప్రయత్నం చేస్తున్నారు. అందులో భాగంగానే అనేక పంటలకు డ్రోన్తో పురుగు మందులు పిచికారి చేసే పద్ధతిని ఈ మధ్య ప్రవేశపెట్టారు. సో ప్రస్తుతం మనం ఉన్న ఈ ప్రాంతం అయితే అనంతపురం జిల్లాలోని గార్లదిన్నె పట్టణానికి గ్రామానికి సమీపంలోని ఇందిరమ్మ కాలనీకి ఎదురుగా ఉన్న పెద్దన్న అనే రైతు బెండ పొలంలో అయితే మనం ఉన్నాం. ఇక్కడ డ్రోన్తో పురుగు మందు పిచికారి చేస్తున్నారు. ఈ డ్రోన్ వినియోగించడం వల్ల అనేక ఉపయోగాలు ఉన్నాయి. ఎంత ఖర్చు అవుతుంది, తర్వాత కూలీలతో ఎంత ఖర్చు అవుతుంది, డ్రోన్తో ఎంత ఖర్చు అవుతుంది, ఈ డిఫరెన్స్ ఏంటి అనేది మనం రైతుతో మాట్లాడదాం. అదేవిధంగా ఈ డ్రోన్ నిర్వాహకుడు ఏం పేరు నీ పేరు బాబు?
రవి.
అరవింద్తో కూడా మాట్లాడి, రవితో కూడా మాట్లాడి మనం మరికొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
రవి. రవి.
తమ్ముడు, ఫస్ట్ నీ పేరేంటి, నువ్వు ఏ ఊరు, తర్వాత డ్రోన్ ఎప్పటి నుంచి నువ్వు రైతులకు వినియోగిస్తున్నావు, వివరాలు చెప్పు.
హాయ్ అండి, నా పేరు రవి, నాది కేశవాపురము, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా.
ఈ డ్రోన్ వచ్చేసి నేను తీసుకొని వన్ మంత్ అవుతుంది. నాకు ట్రైనింగ్ వచ్చేసి పర్సనల్గా కంపెనీలో 1 ఇయర్ ఎక్స్పీరియన్స్ ఉంది. ఈ డ్రోన్ పడి 4,50,000కు వస్తుంది. దీంట్లో టైప్స్ ఉన్నాయి, X9, X8, X6 అని. గవర్నమెంట్కు సబ్సిడీ ఉంది. సబ్సిడీ 80% ఇస్తుంది, బ్యాంకు 20% లోన్ ఇప్పిస్తుంది. అయితే ఇది పిచికారి చేయడం వల్ల రైతులకు దీంట్లో 30% మందు సేవ్ అవుతుంది. అంతేకాకుండా శ్రమ అనేది తక్కువ.
సో ఎలా ఎంత ఛార్జ్ చేస్తారు? అంటే ఎకరా ప్రకారం ఛార్జ్ చేస్తారా, లేకపోతే ఎట్లా, ఏ విధంగా రైతులకు ఛార్జ్ చేస్తారు మీరు దీన్ని వినియోగించడం వల్ల?
పర్ ఎకరాకు అయితే ఇది ఒక ట్యాంక్ వచ్చేసి ఎంత డోస్ అయితే ఉంటుందో ఎకరాకు అంత డోసుని ఒక ట్యాంకు నింపేసి ఒక ఎకరాకు వచ్చేస్తుంది. 500 ఛార్జ్ చేస్తాము.
5 ఎకరాకు 500 ఛార్జ్ చేస్తారు.
500 ఛార్జ్ చేస్తాము.
ఓకే, తర్వాత దీన్ని వినియోగించడం వల్ల రైతులకి ఎలాంటి ఉపయోగాలు ఉంటాయని మీరు చెప్తారు?
దీనివల్ల 100% రిజల్ట్ ఉంటుంది, ఏ కంప్లైంట్ ఉండదు రైతుతో.
అంటే మందు బాగా మొక్కలకు బాగా దగ్గరగా పడుతుంది.
ముందు వరకు తుంపర పడుతుంది. ఒక డ్రాప్ వచ్చేసి 200 డ్రాప్స్ గా డివైడ్ అయిపోయి తుంపర మొత్తం మంచులాగా పడి ఆ మొక్కలకి ఎటువంటి హాని లేకోకుండా హానికరమైన క్రిములు ఏమైనా ఉన్నా కూడా క్లియర్ చేసేస్తుంది.
ఏ రకాల పంటలకి ఈ డ్రోన్తో స్ప్రే చేయొచ్చు మనం?
అన్ని రకాల పంటలు, ఒక చీనా మొక్కలు తప్ప, చీనా, మామిడి ఇలాంటి మొక్కలు తప్ప మిగతా ఏ పంటకైనా స్ప్రే చేసుకోవచ్చు.
అంటే ఈ మధ్య కాలంలో మీరు డ్రోన్తో స్ప్రే చేస్తున్నారు కదా, రైతుల నుంచి ఎలాంటి ఫీడ్బ్యాక్ వస్తుంది? అంటే బాగుందని చెప్తున్నారా, లేకపోతే ఇంకా ఏదైనా కొంచెం కొత్తగా ఏమన్నా దీన్ని పద్ధతులు ప్రవేశపెట్టాలని అడుగుతున్నారా?
రైతుల ద్వారా మంచి రెస్పాన్స్ వస్తుంది. ఏ రైతు కూడా మనకు అంత డిసప్పాయింట్ అనేది ఫస్ట్లో స్టార్టింగ్లో దీన్ని చూసి రైతు మందు సరిగ్గా పడడం లేదు అని అనుకుంటున్నారు. తర్వాత రిజల్ట్ చూసి వాళ్ళే కాల్ చేసి తర్వాత మా పక్కన రైతులు కూడా ఇంట్రడ్యూస్ చేయడం వల్ల మాకు ఇంకా ఎక్కువ ఆదాయం పెరుగుతుంది.
ఎంత ఈ డ్రోన్తో రోజుకి ఎన్ని ఎకరాలు స్ప్రే చేయొచ్చు మీరు?
మనకు దాదాపుగా 10 ఎకరాలు అట్లా ఫీల్డ్ బట్టి ఎక్కువ ఉందనుకో ఒక చోట 50 ఎకరాలు 40 ఎకరాల వరకు స్ప్రే చేయొచ్చు. 1 ఎకరా 2 ఎకరాలు లాంగ్ బట్టి ఒక 30, 20 వరకు స్ప్రే చేసుకోవచ్చు పర్ డే.
ఓకే, సో ఇప్పుడు మీలాంటి నిరుద్యోగ యువకులకు గవర్నమెంట్ ఇలాంటి సబ్సిడీలు స్ప్రే చేయడం వల్ల ఎట్లా ఉపయోగం కలుగుతుంది?
సబ్సిడీ ఇవ్వడం వల్ల నిరుద్యోగతకు ఫుల్ స్టాప్ పెట్టచ్చు. నా వరకు చెప్పు, నా ఒపీనియన్ ఏంటంటే దీన్ని ఉపయోగించడం వల్ల ఓన్గా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ పెరుగుతుంది అండ్ ఎవరి మీద డిపెండ్ అవ్వాల్సిన అవసరం కూడా లేదు. మాలాంటి నిరుద్యోగ యువతులకు ఇదొక బెస్ట్ ఆప్షన్, గవర్నమెంట్ కూడా ఆదుకుంటుంది.
ఓకే పెద్దన్న, మీరు చెప్పండి, ఇప్పుడు మీరు మొదటిసారి స్ప్రే డ్రోన్తో మందు స్ప్రే చేశారా, లేకపోతే ఇదివరకు ఏమైనా చేశారా?
ఇదే మొదటిసారి సార్.
అంటే మీరు డ్రోన్తో స్ప్రే చేయొచ్చని మీరు ఎలా తెలుసుకున్నారు?
ఇప్పుడు వేరే వాళ్ళు చెప్పింటే వచ్చి చేపించినాం సార్.
అంటే మీరు ఎంత ఖర్చు అవుతుంది ఇప్పుడు? ఇంతకుముందు ఇప్పుడు ఎకరాకి మన పురుగు మందులు స్ప్రే చేయాలంటే ఇదే బెండ తోటకి గతంలో ఎంత ఖర్చు అయ్యేది?
గతంలోనా
అంటే కూలీలతో స్ప్రే చేయిస్తే?
కూలీలతో చేస్తే 1500 అవుతుంది సార్.
ఒక ఎకరాకి.
ఎకరాకు.
అంటే మందు ప్లస్ స్ప్రే ఖర్చు, కూలీల ఖర్చు అంతా కలిపి?
కూలీల ఖర్చు మాత్రమే.
కూలీల ఖర్చు 1500 అయ్యేది. సో ఇప్పుడు ఈ డ్రోన్ స్ప్రే చేయడం వల్ల మీకు ఎంత మిగులుతుంది?
డ్రోన్ అంటే ₹1000 మిగులుతుంది.
సో ఒక ఎకరాకి కూలీల ఖర్చు 1000 రూపాయలు తగ్గిపోతుంది ఈ డ్రోన్ తో స్ప్రే చేయడం వల్ల.
కూలీలు. 1000 రూపాయలు తగ్గిపోతుంది.
సో డ్రోన్ తో స్ప్రే చేయడం వల్ల మందు బాగా పడుతుందా బెండ తోటకి?
అది రేపు రిజల్ట్స్ వచ్చి చెప్పాలి సార్.
సో మొదటిసారి కాబట్టి ఇంకా మీరు తర్వాత అయితే తెలుస్తుంది అంటారు.
తెలుస్తుంది.
చూశారండి, ఆధునిక పద్ధతుల్లో రైతులు అనేక ఇలాంటి యంత్రాలు ఉపయోగించడం వల్ల ఎన్నో ప్రయోజనాలు అయితే ఉన్నాయి. ప్రజెంట్ కూలీల ఖర్చు, అదేవిధంగా వ్యవసాయంలో పనిముట్ల ఖర్చు పెరిగిపోతున్న నేపథ్యంలో ఆధునికంగా యంత్రాలు వినియోగించి వ్యవసాయం చేయడం వల్ల రైతులకు ఎంతో కొంత ఉపయోగం అయితే కలుగుతుంది. ఇందులో ఎలాంటి డౌట్ లేదు. కాకపోతే యంత్రాలను వినియోగించడంలో కాస్త అవగాహన కలిగి ఉండాలి. ఇప్పుడు చాలా మంది చెప్తుంటారు యంత్రాన్ని వినియోగించడం వల్ల మందులు సరిగ్గా పడవు, లేకపోతే ఖర్చు పెరుగుతుంది, లేకపోతే ఇంకా అనేక రకాల సమస్యలు ఉన్నాయని చెప్తారు. బట్ ఏదైనా కానీ మొదట మనం ఆధునిక యంత్రాలను ఒకసారి వినియోగించి చూస్తే అందులో మనకి ఎంతవరకు సాధ్యాసాధ్యాలు ఉన్నాయి, లాభం ఉందని నష్టం ఉందని తెలుస్తుంది మనం. సో మీకు ఇలాంటి అనేక వ్యవసాయ వార్తల సమాచారం తెలియాలంటే వెంటనే మన ఛానల్ SGR నేటి వార్త ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం వీక్షించండి. Thank you.